స్నేహాలు తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ స్నేహంలో ఒక చిన్న చమత్కారం ఉంటుంది ఇప్పుడు ప్రకాష్ గారు ఉండదు ఆయన సాయంత్రం స్నేహం చేస్తే ఆ చమత్కారం తెలిసిపోతుంది అట్నే ఉపన్యాసాల్లో ఒక్కో ఉపన్యాసం వేలయ్యా అన్నట్టుగా విద్యాసాగర్ ఉన్నాడు ఆంధ్ర నుంచి వచ్చాడు భాష భద్రిక ఆయన రచయిత అంటే చెప్పాలంటే ఒక పేద ఒక సముద్రం అంత కథ ఉన్నది అలలు అలలుగా విద్యాసాగర్ అన్న మాట్లాడినా ఏది ఇంట్లో మాట్లాడినా పిల్లల ముందు మాట్లాడినా పెద్దల ముందు మాట్లాడినా వేదిక మీద మాట్లాడినా వేదిక కింద మాట్లాడినా అది దానికి అట్లా నేనైతే ఒక అజ్ఞానమాట ఆయనకి ఇప్పుడు విద్యాసాగర్ మాట్లాడి మహాత్మా జ్యోతిబాబు కూలీ బాబాసాహెబ్ అంబేద్కర్ల పాదాలను నమస్కరించుకుంటూ సభాధ్యక్షులు స్టేజ్ మీద అంబేద్కర్ అన్న తిలకర్ శ్రీనివాస్ మల్ల శిర్యప్రకాష్ గారు ఎల్ఏ సురేష్ గారు ఇంకా పెద్దలందరికీ సభకు విచ్చేసిన మీ అందరికీ జై భీమ్ జై ఒక సంధి సమయంలో మనం ఇక్కడ కలుసుకున్నాం ఎవరైతే మనోవాళం మీద పోరాడాల్సిన దళితులు వాళ్ళ మీద పోరాటం మానేసి వీళ్ళ వీళ్ళే ముప్పై సంవత్సరాలు పోరాడి అలసిపోయిన సందర్భంలో మనం ఇక్కడ ఉంది ఏం చేయాలనేది ఇద్దరి దగ్గర ప్రోగ్రాం లేదు ఎందుకంటే ఇద్దరూ అంబేద్కర్ వదిలేసి ముప్పై సంవత్సరాలు అయిపోయింది ఎవడైనా నేను అంబేద్కర్ అంటే మనం వాళ్ళని ఏమడగాలంటే నీదే పార్టీ అయినా దే పార్టీ కానప్పుడు నువ్వు ఎట్లా అంబేద్కర్ వాది పోతుంది అంబేద్కర్ ఆయన జీవిత కాలంలో చనిపోయే వరకు కూడా ఒక పార్టీ అధ్యక్షుడి హోదాలోనే ఆయన ప్రజల ముందుకు వచ్చాడు తప్ప ఒట్టి మనిషిగా రాలా చాలా మంది ఏం చెప్తున్నారంటే అంబేద్కర్ అని అంటే ఏ పార్టీలో నుండి అయినా జైబీ మనోచి నువ్వు అంబేద్కర్ వాది ఇంకా సపరేట్ అంబేద్కర్ ఇజం నువ్వు ఎక్కడ ఎత్తుకుతావు అంబేద్కర్ వాది అంబేద్కరిజము అని అంటే గాంధీకి కొన్ని నిజంతో పనిచేసే పార్టీలు ఉన్నాయి అంబేద్కర్ ఇజంతో పనిచేసే పార్టీలు తక్కువ సంఘాలు ఎక్కువ సంఘం పెట్టడం ఈజీ పార్టీ పెట్టడమే కష్టం ఇందాక మన గౌతమ్ చెప్పినట్టు అందరూ జాతీయ అధ్యక్షులు మా ఊర్లో అయితే ఈ నాలుగో వీధిలో జాతీయ అధ్యక్షుడు ఉన్నాడు మూడో వీధిలో రాష్ట్ర అధ్యక్షుడు వీళ్ళిద్ద రోజు ఈ అరుణాచల్ ప్రదేశ్ కూడా నేనే అధ్యక్షుడు అని జాతీయ అధ్యక్షుడు తెలియదు స్పృహలో ఉండదు ఆ కరక దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను జాతీయ అధ్యక్షుడు అని చెప్తా ఉంటాడు కొన్ని జాతీయ అధ్యక్షుడు హోదాలో ఏమన్నా డిస్కషన్ ఏమన్నా చేయగల కలెక్టర్ తంటే అదే లేదు ఇతర పక్షాలు కలెక్టర్కి ఈ వచ్చింది పద పది మీద చేసుకోబడితే పోతుంది అని పంపిస్తే అంతేగాని ఒక జాతిని నడిపించగలిగిన స్థితిలో లేకపోతే జాతిని నిర్దేశించగలిగిన స్థితిలో మన నాయకులు లేరు నాయకులు అని అంటే ఎవరు పెడతాడు నాయకులు అంటే దానికి ఒక ఇది కాదు కదా విశాఖపట్నంలో సర్క్యూట్ గెస్ట్ హౌస్ లో కాంక్షి రం దిగాడు మీట్ ని ప్రశ్న అడుగుతున్నారు ప్రశ్నలు ఈ చెప్తా ఉన్నాడు ఒక విలేకర్ అన్నాడు అసలు సామాజిక న్యాయాన్ని జాతీయ ఎజెండా మీదకి తీసుకొచ్చిన ని మీరు ఎందుకు అన్నాడు అతను వ్యాపారస్తులకి బానిసా నేను కలుపుకోను అలా రామ్ విలాస్ పాశ్వాన్ మీ వాడే కదా మీ వాడి తరపున పోరాడుతున్నాడు కదా రామ్ విలాస్ పాశ్వాన్ కలుపుకోవచ్చు కదా అన్నాడు రామ్ విలాస్ పాశ్వాన్ బ్రాహ్మణ బనియానికి బానిస నేను కలుపుకోను అన్నాడు మరి నువ్వు అన్నాడు విలేకరి నేను బహుజనులకు మన లీడర్ నేను బహుజనులకు బానిసన్నట్టు ఉండాలి యాక్చువల్ మనకేమవుతుందంటే అంబేద్కర్ ముప్పై ఐదో చట్టం తర్వాత సంఘం అనేది పెట్టలే పార్టీయే పెట్టాయి దత్తారు అని నెహ్రూ గవర్నమెంట్ లో సోషల్ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉండేవాడు ఆ దత్తారు కి అంబేద్కర్ అంటే బాగా ఇష్టం ఒకరోజు పార్లమెంట్ లో అంబేద్కర్ తో అన్నాడు దత్తారు అప్పటి వరకు మనకి సోషల్ వెల్ఫేర్ మినిస్టరీ లేదు అసలు మొట్టమొదట నెహ్రూ ఎప్పుడైతే చైనా వెళ్ళాడో నెహ్రూకి చైనాలో మావో అందరు మినిస్టర్ పరిచయం చేస్తున్నాడు అంట చేస్తా చేస్తే ఈయన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఈయన ఫైనాన్స్ మినిస్టర్ ఈయన ఆర్ మినిస్టర్ అని చెప్పి ఇది సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ సోషల్ వెల్ఫేర్ కూడా మినిస్టర్ ఉంటాడా నెహ్రూ అడిగాడు ఉండాలి కదా అంటే అప్పుడు ఆ దత్తాలు అనేయని పెట్టాడు ఆ దత్తాలు అంబేద్కర్ అడిగాడు అంబేద్కర్ నీ షెడ్యూల్ క్యాస్ట్ ఫెడరేషన్ ని సంఘం అని చెప్పు నేను లక్షలు చేస్తాను మా మంత్రివర్గంలో ఉంటాడు అంబేద్కర్ ఏమన్నా తెలుసా నా ప్రాణం పోయిన దాని సంఘం అన్నం నాది పార్టీ తరఫున జనం పోటీ చేయాలి ఈ దేశాన్ని డబ్బులు ఇస్తానంటే నా సంఘం అన్నం నా వల్ల కానీ అదే అంబేద్కర్ పేరుతో సంఘాలు ఎక్కువైపోయినాయి మీకు చాలా సంఘాలకు అధ్యక్షుడు తెలుసు ఉపాధ్యక్షుడు చెప్పనండి లేడు వాడే అధ్యక్షుడు పెళ్లికి అతనే పిలుస్తారు బహిరంగ సభకు అతనే పిలుస్తారు సంతాప సభకు అతనే పిలుస్తారు నా తరఫు నువ్వు వెళ్ళడం ఇంకో లేడత పార్టీలు ఉండటం అనేది ఒక బహుజన్ సమాజ్ పార్టీ ఒక బీసీకే పార్టీ అట్లా కొన్ని అట్లా ఉన్నాయి కానీ రిజిస్టర్ పార్టీలు చాలా ఉన్నాయి అది బీఫామ్ పార్టీ లేవు వాటి మనం పరిగణలోకి తీసుకోవాలి ఇప్పుడు మనకేం మన ముందున్న కర్తవ్యం ఏంటంటే మనకి ఒకటి పొలిటికల్ మూమెంట్ ఉండాలి రెండవది అంబేద్కర్ సిద్ధాంతాన్ని గ్రామ గ్రామానికి తీసుకెళ్లగలిగేటువంటి ఒక కర్తవ్యం ఉండాలి మూడవది మన మీద దాడుల్ని ఎదుర్కొనే ఒక వ్యూహం ఉండాలి ఈ మూడు కర్తవ్యాలు కలిగిన ఒక పార్టీ ఉండాలి అంతేగాని ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు మా సాంఘిక ఉద్యమం మా రాజకీయాలతో పని లేదని చెబుతారు ఒకడేం చెప్తాడు మా మాది అసలు మొత్తం ఏం జరిగినా సరే నీ ఎక్కడ తెలిపినా నేను బలకరిస్తున్నాను మొత్తం మనందరం పోలింగ్ బూత్ లో కలుసుకున్నాం అంటాడు ఒక వీటన్నిటికీ తప్పనిసరి ఈ రెండిటి వదిలేసి మూడు ఆయన ఏం చెప్తాడు నేను అంబేద్కర్ ప్రచారం చేస్తాను అంటాడు అంటే మనం ఏమో కిడ్నీ స్పెషలిస్టు హార్ట్ స్పెషలిస్ట్ లాగా ఇట్లా ఎవరు కాళ్ళు దాన్ని తీల్చుకుంటే ఎవరు కావాల్సిన అంబేద్కర్ వాళ్ళని తీసుకుని వెళ్ళారు ఈ మూడు అంబేద్కర్ చేస్తున్నాడు కదా ఒక ఆయన ఐఏఎస్ రిటైర్ అయిన ఆయన రిటైర్ అయిన తర్వాత సార్ ఏం చేస్తున్నారు సార్ అంటే ఏం లేదు సార్ ఏదన్నా పొలిటికల్గా ఏమన్నా మీరు చేరతారా ఎక్కడన్నా పాలిటిక్స్లో లో అంటే లేదండి నేను అంబేద్కర్ ప్రచారం చేస్తాను పాలిటిక్స్ కాకు ఇంట్రెస్ట్ లేదు అరే అంబేద్కర్ ఏమన్నా రామకృష్ణ బాయి షిరిడి సాయిబాబా నువ్వు ప్రచారం చేసుకుంటూ తిరగడానికి అంబేద్కర్ చెప్పినది ఏమిటి అంబేద్కర్ ఈ దేశాన్ని పరిపాలించారు అంటే ఆ పరిపాలించడానికి కావాల్సిన పని చేయకుండా నేను అంబేద్కర్ ప్రచారం చేస్తానంటే ఇప్పుడు వరకు మనకు వాళ్ళందరూ అందరూ అంబేద్కర్ను పొగిడూరుకోవడం తప్ప అంబేద్కర్ చెప్పిన పనులు ఏది అంబేద్కర్ అంత మీద అంబేద్కర్ ఎన్ని డిగ్రీలు ఉన్నాయో తెలుసా అంబేద్కర్కి ఎంత ఉందో తెలుసా ఈ ముచ్చటే కానీ అంబేద్కర్ చెప్పిన పనుల్లో చెమట పట్టని పనులన్నీ అనుకున్నారు చెమట పట్టే పనులు తెలియదు అదే రాజకీయంగా నిలబట్టమండి ఇప్పుడు నల్లా సూర్యప్రకాష్ అని చెప్పాడే ఈయనకి ఇయ్యాలి నువ్వు అవతరా నేను ఇవతరా అని అని అనగలిగేవాడు లేడు మనకి అంబేద్కర్ విగ్రహాలను ఎలా గ్రామాల్లో తీసుకెళ్ళగలిగాం అంబేద్కర్ సిద్ధాంతాన్ని గ్రామాల్లో తీసుకెళ్ళకపోయాం ఆ అంబేద్కర్ విగ్రహం కూడా ఎందుకు వేస్తారంటే ఆ నియోజకవర్గంలో ఉన్న మంత్రికో ఆ నియోజకవర్గంలో ఉన్న శాసనసభ్యుడికో దగ్గర కావడానికి ఈ విగ్రహం దగ్గర మార్గం అంతే వాడిని తీసుకొచ్చి ఆవిష్కరించడం కోసం అంబేద్కర్ కానీ అంబేద్కర్ గురించి అంబేద్కర్ చాలా మంది అంబేద్కర్ జీవిత చరిత్ర చదివిన వాళ్ళు ఎక్కువ అంబేద్కర్ కి సంబంధించిన గోపారు హిందూ ఫిలాసఫీ ఆఫ్ హిందూజం ఇది చెప్పాడు చెప్పాడు కృష్ణాను గీతాలు గీతాలు ఇది చెప్పాడు బుద్ధానేసి ధర్మాలు ఇది చెప్పాడు అని తెలియదు చాలా మంది తెలియదు అది తవరు కూడా ఆయన జీవి చరిత్రే వాళ్ళు చెప్తారు భారతదేశంలో కార్ల్ మార్క్స్ కి అంబేద్కర్ కి ఏం జరిగిందంటే కార్ల్ మార్క్స్ కి మార్క్సిజం చదివిన వాళ్ళే కార్ల మార్క్స్ ఆ సిద్ధాంతం అది నీకు ఇండియా పరిస్థితులకు అనుగుణంగా దాన్ని మార్చారా లేదా తర్వాత విషయం కానీ అంబేద్కర్కి కి మార్క్స్ కేమో ఆయన సిద్ధాంతాన్ని అధ్యయనం చేసిన వాళ్ళ మద్దతు దొరికింది అంబేద్కర్ కి ఏమో లబ్దిదారుల మద్దతు అంబేద్కర్ అంటే నీకు ఎందుకు ఇష్టం అంటే నాకు స్కాలర్షిప్ ఇచ్చిన ఆయనే నాకు ఉద్యోగం ఇచ్చిన ఆయనే నా తరు తెల్ల అంబేద్కర్ కి ఐడియ ఐడియలిస్టుల మద్దతు లేదు ఐడియలాజికల్ గా ఉన్న వాళ్ళ మద్దతు లేదు వీళ్ళందరూ కూడా అంబేడ్కరే మనం ఇప్పుడు చాలా మంది మార్క్స్ క్యాపిటల్ రాసినప్పుడు సామ్రాజ్యవాదం లేదు మరి రష్యాకి వెళ్ళిన తర్వాత లెబీన్ ఏం చేయాలి ఆ ఎట్లా చేయాలో ఆ విధానాన్ని రకమైనటువంటి ఒక సిద్ధాంతాన్ని తయారు చేసుకుని మార్క్సిజం మూల సూత్రాలకు అనుగుణంగానే సామ్రాజ్యవాదాన్ని దప్పుపెట్టాడు చైనా వచ్చేసరికి అక్కడ పెట్టుబడిదారు వ్యవస్థ లేదు సామ్రాజ్యవాదం లేదు మరి అక్కడ ఏం చేయాలి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సంబంధించి మావు మార్క్సిజం మూల సూత్రాలను చెడకుండానే చైనా కావాల్సినటువంటి చేసుకున్నాడు ఎంతగా చేశాడంటే మావో ఏదైనా మన జాతీయతకు లొంగాలన్నాడు అది మార్క్సిజం అయినా సరే మన జాతీయతకు లొంగాలి క్రైస్తవం కూడా మన ఏసయ్య మన మాకు పల్లెటూరులో యేసయ్య అంటారు కదా ఏసై అంటే ఇస్రాయల్ దేశంలో జీసస్ అనేవాడిని మన జాతీయ లొంగేటట్టు చేసుకున్నాం అలాంటిది మార్సిజానికి అట్లా లొంగేటట్టు చేసుకునే పరిస్థితి రాదా ఇక్కడ ఇక్కడ అంతా మనం ఎవరి మీద అయితే పోరాడాలో వాళ్లే మార్క్సిజం జెండా తీసుకుని తిరిగారు వాళ్లే కమ్యూనిస్టులు అయిపోయారు వాళ్ళు కులం ఏడు ఎక్కడా లేదంటాడు కులం ఉపరితల సమస్య అంటాడు అందుకే కలేపూర్ ప్రసాద్ ఏమన్నా అంటే మరే కులం ఉపరితల సమస్య కాదు పునాదు నుంచి ఉపరితల దాకా కనిపించింది భారతదేశంలో కలేపూర్ ప్రసాద్ సూత్రీకరించాడు అలా అనుకున్నప్పుడు మనకి ఇక్కడ అంబేద్కర్ సంబంధించినటువంటి సిద్ధాంత అవగాహన అనేది మన కార్యకర్తల్లో మన నాయకుల్లో చాలా తక్కువ ఆయన ఏం చేశాడో దాన్ని లిమిటేషన్ చేసేవాడు కూడా లేదు ఇప్పుడు ఎప్పుడో జరిగిన దేవాలయ ప్రవేశాన్ని మంచి సిపిఎం వాడు ఆ పరిస్థితులకి ఆ కాలానికి ఆయన అట్లా చేసినాడు ఆ తర్వాత మళ్ళీ కాంక్షీరామ్ వచ్చిన తర్వాత కానీ మనకి ఆ రాజకీయ భావన జనంలో రగల్చలేదు కాంక్షీరామ్ వచ్చాడు కాక్షిరాం వచ్చి ప్రాక్టికల్ గా నిరూపించాడు కానీ అదే కానుషం ఎనభై తొమ్మిదిలో గుంటూరు వస్తే హాల్లో ఇరవై మంది లేదు బయట ఆయన తలాలు పెట్రోల్ కొట్టించుకోవడానికి వెళ్ళింది వచ్చేదాన్ని రోడ్డు మీద అట్లా కూర్చున్నాడు కాంచం ఎనభై తొమ్మిదిలో అదే కాంక్షరం తొంభై నాలుగులో వస్తే ఆయన దగ్గరికి వెళ్ళడం కూడా కష్టమైపోయింది ఒక రిజల్ట్ అక్కడ చూపించి వచ్చాడు కదా ఇప్పుడు మన వాళ్ళంతా ఏమంటారంటే మాల ఏం చెప్తున్నారంటే మనకు మాదికలు కలిసి రారు కాబట్టి మనం రాజకీయాల్లో కెలవలేము ఏం చెబుతారంటే మనం మానవుడు కలిసి వీళ్ళిద్దరితో కలిసేవాడు ఒకడుంటాడు వాడు ఏం చెబుతాడు మనం కరెక్ట్ గా బీసీ వాడు ఈ బీసీలే ఒక్కళ్ళే అవతల ఉన్నాడు చెబుతాడు అని నువ్వు ఎవరితోనైనా కొంతమందితోనైనా కొంతమంది జనాన్ని అయినా ఒక పొలిటికల్ ఫోర్స్ గా చేస్తే ఆ పొలిటికల్ ఫోర్స్ తో నువ్వు రాజకీయం నడపాలి ఒకసారి ఢిల్లీ నుంచి ఫ్లైట్ లో కాంక్షి వస్తుంటే వస్తుంటే ఎదురున్నాడు ఈ ఫ్లైట్లు అరే పెద్ద కళాకారులు పిలవండి అని చెప్పి ఈయన పక్కన కూర్చోబెట్టుకుని ఇద్దరు అక్కడ నుంచి రాజకీయాలు చెప్పుకుంటూ వస్తున్నారు ఈయన పీపుల్స్ వారి సంగతి అడిగాడు ఆయన బిఎస్పీ సంగతి అడిగాడు ఇద్దరు ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్న తర్వాత ఆఖరిలో గద్దర ఏమన్నాడంటే అంటే మీ బలం ఎంత అన్నాడు కాంచీరామ్ కాంచీరామ్ ఒక ఇంటర్వ్యూకి ఇంతే అన్నాడు ఇంతేనా ఇంతే దీంతో ఏం చేస్తా అన్నాడు త్రాసులో ఇది అటేస్ట్ అప్పుడు గెలిచేటట్టు నేనే ఇండియా పాలిటిక్స్ తయారు చేశాను అన్నాడు కాంచీరాం ఒక్క ఇంటర్వ్యూ అటేస్ట్ తిట్టేస్తే నీకు జనాభా ఆవిడ కలిసి రావట్లేదు ఇది కలిసి రావట్లేదు అనే చర్చెందుకు నీకు నీతో వచ్చిన ఇరవై మందితో కలిసి ఒక ఉద్యమం మొదలు పెడితే దాన్ని చూసి వెళతా వాళ్ళు జాయిన్ అవుతారు కదా అది ఆ కర్తవ్యాన్ని మనం మర్చిపోతున్నాం ఇప్పుడు మనకి బహుజన సమాజ్ పార్టీ ఒక రోల్ మోడల్ గా పనిచేసింది అందులో ఏమన్నా బలహీనతలు ఉంటే లోపాలు ఉంటే పక్కన పెట్టుకోవచ్చు మిగిలిన కార్యాచరణ తీసుకుని మనం బయలుదేరవచ్చు ఇప్పుడు వీసీకే వచ్చింది తిరు తిరుమావరం అనేది తమిళనాడులో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ సైంటిస్ట్ గా పనిచేస్తూ రిజైన్ చేసి మహారాష్ట్రలో దళిత ప్రాంతర్స్ పార్టీని అక్కడికి తీసుకెళ్లి దళిత ప్రాంతర్స్ తరఫున వాడు పది సంవత్సరాల ఎలక్షన్ బాయ్కాట్ చేశారు పది సంవత్సరాల ఎలక్షన్ బాయ్కాట్ చేసి ఎవరు వీళ్ళ మీద దాడి చేస్తే వాడిని చంపేశారు ఎవరు వీళ్ళ మీద కొడితే వాడిని కొట్టారు ఎవరు మన పిల్లలు రేపు చేస్తే వాడి మీద పోయి దాడి చేశారు అట్లా హిట్ బ్యాక్ అని ఒక స్లోగన్ ఇచ్చాడు ఆయన ఆ తర్వాత మళ్ళీ ప్రజలే ఈ డిమాండ్ చేశారు నువ్వు ఎలక్షన్లు ఎందుకు పోటీ ఎలక్షన్లు ఎందుకు పోటీ అన్నప్పుడు ప్రజలు చెప్పిన విషయాన్ని ఈయన ఆకళింప చేసుకుని అది స్వీకరించి వీసీకే పార్టీ పెట్టిన తర్వాత ఇప్పుడు ఆయన మూడోసారి ఎంపీ అయ్యాడు ఇప్పుడు ఇద్దరు ఎంపీలు నలుగురు ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నారు ఒక పక్క ప్రతిఘటన ఉద్యమం చేస్తూనే మరోపక్క రాజకీయ ఉద్యమం రెండు జమిలుగా నడపగలిగినటువంటి ఒక మోడల్ ఆయన తమిళనాడులో మనకి తీసుకొచ్చారు మనకి ఇక్కడ ఏమవుతున్నదంటే చాలా చోట్ల రాజకీయ పరమైనటువంటి ముందడుగు ఆంధ్రప్రదేశ్లో పొరపడింది తమిళనా తెలంగాణలో కూడా పొరవడింది అది తొంభై నాలుగులో వచ్చినటువంటి ఆ చైతన్యం నేను అప్పుడు ప్రతి సూర్యప్రకాశం వెనకాల ఉండేవాడు మేము సత్యమూర్తి గారు ఉండేవాడు కదా ఆయన బ్యాగ్ పోయడం మా ఉద్దేశం మా కర్తవ్యం అప్పట్లో ప్రతిదీ మీ కళ్ళతో చూసామన్నమాట శక్తి ప్రదర్శనకి సాయంత్రం ఆరు గంటలకు మీటింగ్ అయితే ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక ఆయన ఉండేవాడు ఆయన మేమందరం ఆ గ్రౌండ్ తోటానికి వెళ్తే అప్పటికే బళ్ళు వేసుకొచ్చి ఎడ్ల బళ్ళు వేసుకొచ్చి రొట్టెలు తింటా ఉన్నారు సాయంత్రం మీరు ఎందుకు వచ్చారంటే మేము మీటింగ్ వచ్చాము మీటింగ్ సాయంత్రం కదా మరి మీకు ఉదయం అని చెప్పారా లేదు లేదు సాయంత్రం అని తెలుసు మా ఊరి నుంచి బళ్ళుతో కదా లేట్ అవుతుందని ముందే వచ్చేసాం రొట్టె కట్టుకున్నాను అంటే వాళ్ళలో ఎంత చైతన్యం ఉందంటే అంత చైతన్యం ఉంది కానీ ఇప్పుడు మనం ఏ స్టేట్మెంట్ ఇస్తున్నాం వీళ్ళు మందుకి బిర్యానీకి అమ్ముడు పోతున్నారని స్టేట్మెంట్ ఇస్తుంది మందుకి బిర్యానీకి అమ్ముడు పోతున్నా అమ్ముడు పోతున్నారనేది నేను చాలా గ్రామంలో చూశాను వాళ్ళు ఎలక్షన్ అప్పుడు ఏం చేస్తారంటే ఆ పార్టీ దగ్గర డబ్బులు తీసుకుంటారు ఈ పార్టీ దగ్గర డబ్బులు తీసుకుంటారు రెండు పార్టీల దగ్గర డబ్బులు తీసుకుని వీళ్ళు నచ్చినట్టు కోటేస్తున్నాడు అప్పుడు అమ్ముడు పోయాడు కాదు మహానుభావుడు డబ్బులు ఇచ్చాడు ఇడికేయ్యాలంటే అప్పుడు పోయినట్టు ఆ అవసరం గడుపుకోవడానికి ఆ పేదరికాన్ని తాత్కాలిక అవసరం గడుపుకోవడానికి ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకుని వీడికి నచ్చిన వాడు ఓటే మన జగన్ ఎందుకు ఓడిపోయాడు మాలో డౌట్ ఇంకా డబ్బులు జగన్ కూడా డబ్బులు ఇచ్చాడు జగన్ డబ్బులు ఇచ్చాడు కానీ ఇలా చాలా ముఖ్యమంత్రి సీట్లో సరిపోయినట్టు కనపడలే అందుకని వాడు అభిప్రాయం మార్చుకుని చంద్రబాబు నాయుడు గెలిపించాడు అదే మనం ఉంటే మనకు ఎదురిస్తారు డబ్బులు అంశీరామ్ లాంటి వాడు వస్తాడని ఇట్లా డబ్బులు కొట్టుకుని ఉంటాడు నువ్వు కాంక్షరాము లాగా లేవు అంటే డబ్బులు లేవు అంటారు కాంక్షరాములు ఈగో అంట ఇంత సింపుల్గా వాళ్ళ వాళ్ళని గెలవగలిగి ఉండాలి మనం ఇప్పుడు ఇక లీడర్షిప్ తయారు చేయాలి లీడర్స్ తయారు చేయాలని అంటే లీడర్స్ ఎవరు తయారు చేయరు సినిమా హీరోలు తయారు చేస్తాడా నువ్వు సినిమా చేస్తా ఉంటే హీరోలు తయారవుతారు నువ్వు సినిమా సినిమాగితే హీరో అయిపోతాడు అట్లా ఉద్యమం కంటిన్యూ చేస్తా ఉంటే మనకు సంబంధించి లీడర్లు వస్తారు తప్ప లీడర్ సపరేట్ సపరేట్గా లీడర్లు తయారు చేసే ప్రోగ్రామ్ అనేది ఉండదు ఉద్యమంలో నుంచి ఆయా ప్రభావాలకు లోనయ్యి ఆ యొక్క ఉద్యమ ప్రభావానికి లోనయ్యి ఒక లీడర్గా ఎదగాల్సిందే తప్ప నువ్వే లీడర్ ఈలో పెరుగు పెంచుతామని అంటే అట్ట పెంచిన అసలు లీడర్ కాదు ఎవరి స్టైల్ వాళ్ళ లీడర్షిప్ విషయం అలా ఒకటి ఉద్యమాన్ని ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకోవట్లా సమీక్ష చేసుకుని ఇప్పటి వరకు మనం సాధించినది ఇది దీని కారణాలు అని బేరీజ్ చేసుకుని ఒక ఇంట్రాస్పెక్టివ్ గా చరిత్ర అర్థం ముందు అంతర్బీర్ సౌందర్యాన్ని చూసుకునే వినయం మనలో లోపించింది ఎల్టీటీ ప్రభాకరు ఒక సమీక్ష సమావేశం పెట్టాడు ఇంత త్యాగం చేస్తున్నాము ఇంత ఉద్యమం చేస్తున్నాము మన ఉద్యమం ఎందుకు వెనకబట్టు పెట్టింది అని ఆయన అడిగి రివ్యూ చేస్తున్నాడు రెండు రోజులు కూర్చున్నాడు రెండో రోజు రాత్రికి తెలిసింది ఒకటి ఒకటి కనిపెట్టేవాడు ఎందుకు వాళ్ళ ఎల్టీటీ ఉద్యమం వెనకపోతున్నాడు అప్పుడు ఒక ఆయన లేచి చెప్పాడు మన ఎల్టీటి ఉద్యమం వెనకబడడానికి కారణం ఏంటంటే పార్లమెంట్ లో గవర్నమెంట్ అనుకూలంగా బయటకు వచ్చిన తర్వాత మనకు అనుకూలంగా మాట్లాడే డ్యూయల్ రోల్ ఉంది దానివల్లే కోట్లేదు అన్నారు ఎవడెవడ వాళ్ళు ప్రభాకర్ రెడ్డి గేడు ఇద్దరే ఇద్దరు ఉన్నారు ఒకడు అమృతలింగం ఒకటి యోగేశ్వర పెట్టుకోలే యోగేశ్వరం ఒకడు అమృత వీళ్ళిద్దరు ఎక్కడ ఉన్నారు యోగేశ్వర ఇక్కడే ఉన్నాడు అమృతలింగం మాత్రం చెన్నైలో ఉన్నాడు వాళ్ళిద్దరిని చంపి నాకు చెప్పండి అన్నాడు వాళ్ళిద్దరు మూడు రోజులు చంపేసిన తర్వాత ఎల్టీ ఏ వెత్తుకుందలే వాళ్ళే వాళ్లే షిప్ను తయారు చేశారు కరెన్సీ చేశారు గవర్నమెంటే స్థాపించారు అట్లా మనలో అమృత లింగాలను మనం గుర్తుపట్టాలి వాళ్ళని ఏరాలి ఆ అమృత లింగాలతోనే మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఇబ్బంది అయితే ఇంకొక పార్టీలో ఉన్న దళితుడు మన శత్రువా ఇంకొక పార్టీలో ఉన్న మంత్రిలో ఒక దళిత మంత్రి ఒక దళిత మన శత్రువు అవుతాడా కాదు ఏదైనా ఒక పార్టీలో ఉండటం అనేది ఈవెంట్ అలాంటి ఇరవై అన్నప్పుడు ఆ మంత్రినో ఆ ఎమ్మెల్యేనో మన మూమెంట్ సహకారం పెరగటానికి అతను సహకారం తీసుకోవాలి మన మూమెంట్ కి సహకరించే విధంగా మన మూమెంట్ ఆ కి ఆయన లోబడి మనకి సహకారం చేసేటట్టు చూసి దీన్ని అవి ఎక్కడ ఉన్నా సరే మనకి సహకరించేటట్టుగా ఉండాలి అలాంటి సహకారంతో ముందుకెళ్తే డెఫినెట్ గా ఒక డిఎంకే ఎస్సీ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాడు ఎలక్షన్ అప్పుడు గారి దగ్గరికి వచ్చాడు కానీ నీకున్న బీజీలో నా నియోజకవర్గంలో ఒక సభ పెట్టడానికి నాకు అర్థమైంది నువ్వేమే నీ చివరి నుండి నాకు ఒకసారి ఇల్లు అన్నాడు ఊరికే కారులో ఇల్లు నాలుగు కార్లతో నా ఓట్లు అంటే లేదు మీటింగ్ పెట్టుకో అన్నాడు అతను డిఎంకే ఎమ్మెల్యే ఎస్సీ అక్కడ రెండు సభల్లో ఈ మాట్లాడాడు ఎలక్షన్ లో గెలిచిన తర్వాత అత్యంత ఖరీదైన కాలు తీసుకొచ్చి ఆఫీస్ ముందు పెట్టి లోపలికొచ్చి తిరుమామల గారికి సేల్వ కప్పి ఈ దళాలు ఆయన చేతికి చెల్లిపోయాయి అట్లాంటి సహకారం మనకి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో మంత్రుల్లో లేకపోతే టీడీపీ గవర్నమెంట్ లో మంత్రుల నుంచి మన కి రావాలి చాలా మంది ఏం చెబుతున్నారంటే మనకి దళారులు ఉన్నారు చాలా మంది నిస్వార్థంగా పనిచేస్తున్నారు ఈ దళారులు ఎవరు కూడా లక్షల లక్షలు ఎవరు మీకు తెలుసా కేవలం ఐదు వేలు పదివేలే ఇస్తారు ఐదు వేలు పదివేలు కోసం అటు జీవితాంతం దళారని మోస్తా ఉంటాడు ఏడం పిలుచుకుని ఒక పది ఇరవై లక్షలు ఇచ్చిన ఎవడు లేడు తెలుసా ఏ దళిత నాయకుడు సంఘాల నాయకుడి దగ్గరికి వెళ్ళండి మీరు ఆ ఇంటికి ఐదుగురు వెళ్తే ఐదో కుర్చీ కోసం పక్కి వెళ్తాడు నువ్వు పెద్ద దళాలని మనం ప్రచారం చేసుకుంటా ఉంటాం మన దళారులు కాదు బాడు కాదు మన మూమెంట్ బాగా పనిచేసినప్పుడు ఆ దళారులు కూడా పరివర్తన చెంది వాళ్ళు కూడా మనకే ఉండటానికి సహకరిస్తూ ఉంటారు అందుకని మనకి రాజకీయ ఉద్యమం అలాగే అంబేద్కర్ సిద్ధాంతాన్ని ప్రచారం చేసే ఉద్యమం అలాగే దళితుల మీద జరిగే దాడుల్ని ఎదుర్కొని ఒక వ్యూహాన్ని అమలుపరిచేటువంటి ఈ మూడు మనకు ఉండాలి మన ప్రతిదాన్ని ఉద్యమం అంటున్నాం కాలంచ ఉద్యమం చుండూరు ఉద్యమం అట్లా చెప్తున్నాం అన్నా అసలు ఆ పేరుతో ఒక ఉద్యమం ఒక గ్రామం పేరుతో పిలవబడటమే దాని లిమిటేషన్ దళిత ఉద్యమంలో భాగంగా ఇవన్నీ ఉండాలి కానీ కాలం చేయడంలో ఉద్యమంలో భాగంగా దళిత ఉద్యమం ఉంటే అట్లా అందుకే ఒకసారి బిఎస్ రాములు అన్నాడు తొంభై ఆరులో బిఎస్ రాములు ఎనభై ఆరులో బిఎస్ రాములు ఏమన్నా మీకు కూడా ఈ దళిత సంఘాలకు కూడా పౌరోకుల సంఘం లాగా రోజువారీ కార్యక్రమం ఉండదే అన్నాడు బిఎస్ రాము వాళ్ళు కూడా లాకప్ డెత్ జరిగినప్పుడు ఎన్కౌంటర్ నక్సైట్ తెచ్చుకున్నప్పుడు మాట్లాడతారు తప్ప మీకు రోజువారీ కార్యక్రమం లేదు మీకు కూడా ఎవరైనా కమ్మోళ్ళు రెడ్లు ఎవరో చంపినప్పుడు మాత్రం ప్రోగ్రామ్ ఉంటుందని అందుకే రోజువారీ కార్యక్రమం ఉన్న సంఘం కావాలి రోజువారీ కార్యక్రమం ఉన్నటువంటి పార్టీ కావాలి ఆ పార్టీ ఎక్కడో జరిగితే అది మన ఆందోళన కూడా ఉద్యమం అంటున్నాం ఉద్యమం అంటే ఏంటి ఒక పీపుల్స్ వారికి ఉద్యమం ఒక ఆర్ఎస్ఎస్ ఉద్యమం బహుజన సమాజ్ పార్టీ ఉద్యమం ఒక వీసీ కే ఉద్యమం ఉద్యమం అంటే ఒక రాజకీయ లక్ష్యం ఉన్న ఒక రాజకీయ పార్టీ దానికి అనుబంధంగా ఒక రైటర్ సంఘం దానికి అనుగుణ సంఘం దీన్ని ఉద్యమం అంటారు ఆందోళన ఉద్యమం ఇప్పుడు మనకు ఉన్న వాళ్ళందరూ ఉద్యమకారులు కాదు ఉన్న వాళ్ళందరూ ఆందోళన కారులేదు ఏదైనా ఒక సంఘటన జరిగితే టీవీ ముందుకొచ్చో పేపర్లోనో లేకపోతే యూట్యూబ్ లోనో ఆ విషయం ఏం జరిగిందో ఏం అన్యాయం జరిగిందో చెప్పగలిగే ఆందోళన కాదులేదు కానీ దాని ఉద్యమంగా మరిచే ఉద్యమకారులు కాదు అందుకని మనం నిర్మించాల్సిన ఉద్యమే ఆందోళన నిర్మించాం ఉద్యమాన్ని నిర్మించాలి అందుకని బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విజన్ ఏంటి ఆయన విజన్ స్వేచ్ఛ సమానత్వం సౌకృత్వం అవి ఒక భావనలా కనబడతాయి మనకి అవి ఇంప్లిమెంట్ చేయాలి అని అంటే అవి అక్కడ ఇక్కడ మనకి సమాజంలో అవి ప్రతిబింబించాలంటే దానికి ఒక మార్గం చెప్పాడు ఎడ్యుకేట్ యాజ్ ఆర్గనైజ్ డెడ్కేట్ చేయండి ఏం ఎడ్యుకేట్ చేస్తారు మనం ఏ కారణాలు దండబడ్డామో ఆ కారణాలని ఎడ్యుకేట్ చేయండి ఆ కారణాలు ఉన్నాయే ఆ కారణాలు మీద యాజిటేట్ చేయండి సమాజం ఇట్లా ఇట్లా ఉంది కదా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంది కదా ఆర్గనైజర్ ఆర్గనైజ్ చేయండి అన్న కానీ దాన్ని ఏం చేసే వీళ్ళు బోధించు అందరికి బోధిస్తారు కదా బోధించున్నా సమీకరించబడతారు సమీకరించబడతారంట అప్పుడు పోరాడమంటున్నాడు లేక దీనికి లాజికల్ రాజకీయాలు ఏంటందా లేదా జలాసం అటు ఇటు వేసినట్టుగా అసలు అంబేద్కర్ సిద్ధాంతాన్ని మనం పక్కదాటి చేసాం ఎడ్యుకేట్ యాజిటేట్ ఆర్గనైజర్ అనేది గొప్ప ఇది ఎండికేట్ చేస్తా ఎండ్కేట్ చేసిన దాంతో వచ్చిన ఆ దాన్ని ఆ యాజిటేషన్ ద్వారా పవర్ ఉంటదే ఆ పవర్ తో సమాజాన్ని అసమానంగా ఉన్నటువంటి సమాజాన్ని సమానతంగా తీసుకురాగల అలా తీసుకురావాల్సినప్పుడు మనకిప్పుడు మనం ఏమన్నా ప్రధాన అంటాం ఏం చెబుతున్నారు ఈ వర్గీకరణ ఉద్యమంలో మాలమాదిగా చేరిపోయారు అందువల్ల రాజకీయంగా వాళ్ళకి రాజకీయ పరమైన ప్రోగ్రాం ఇవ్వకపోవడం వల్ల విడిగా విడిగా కనబడుతున్నారు కానీ వాళ్ళకి కలిపి కనుక ఒక ప్రోగ్రామ్ ఇస్తే వాళ్ళు ఎక్కడికి పోరు కలిసి ఐక్య ఉద్యమంలోనే ఉంటారు మా మా ఊర్లో జూలైలో ఆగస్టులో నాట్లు అయిపోతాయి వరి నాట్లు అయిపోతాయి ఆగస్టు అయిపోతే సెప్టెంబర్ అక్టోబరు నవంబర్ ఖాళీగా ఉంటారు జనం మళ్ళీ నవంబర్ ఆఖరిలో వరి కోతలు స్టార్ట్ అవుతాయి అనమాట అసలు మీ మనిషి మాట్లాడదామన్నా కానీ వాడు చాలా బిజీగా ఉంటాడు ఎప్పుడైతే జూలైలో నాట్లు అయిపోతాయో జూలై ఆగస్టు నాట్లు అయిపోతాయో ఆగస్టు సెప్టెంబర్లో లో భార్య భర్తలు ఎయింట్లో కొట్టుకుంటా ఉంటారు అదికి ఉంటారు ఏ విధంగా అంటే కొట్టాడు పూర్వ భావాలని కొట్టాడు దాగి కొట్టాడు అంటా ఉన్నారు మరి వీడే డిసెంబర్ లో ఎందుకు కొట్టుకుని భార్య భర్తలు అంటే పని ఉంది వాళ్ళకి కొట్టుకునే తీరిక లేదు వాళ్ళకి అట్లా ఇప్పుడు మానవాదికలకి నువ్వు చేతిరిలో పని ఇస్తే ఈ కొట్టుకోవడం మానేసి పనిలో పడతారం పని ఇవ్వటమే ఇప్పుడు మనం సురేష్ అది ఇప్పుడు ఏమంటారు నువ్వు ఎక్కువ తిన్నావు అంటే నువ్వు సరే నువ్వు మాత్రం తక్కువ వీళ్ళకి ఇంత తీరికి ఇవ్వకూడదు నువ్వు ఇంత తీరిక ఇవ్వకుండా ఒక నియోజకవర్గానికి అప్పుడు చెప్పారు ఇప్పుడు మేధావి అంటే ఎవడు మనకి మేధావి అంటే ఇదిగో పవన్ కళ్యాణ్ దా లక్ష పవన్ కళ్యాణ్ దా లక్ష పుస్తకాలు వేదిన మేధావి ఒక నియోజకవర్గంలో నలభై నాలుగు వేల ఓట్లు ఎట్ట వస్తాయో చెప్పినోడే మన మేధావి ంతమంది మేధాలు మాకు అవసరం లేదు మీకు అవసరం అనేది అదే మేధావి ఇప్పుడు చూడండి చాలా మందికి పార్టీ పెట్టాలంటే ఇప్పుడు ఉన్న పార్టీలో చేరడం వాడు పార్టీ పెట్టడం ఒక సంఘం పెడతాడు పార్టీ పెట్టాలన్న జ్ఞానం పవన్ కళ్యాణ్ కూడా ఉంది కదా వాడు నవ్వటం రాదు నడవటం రాదు ముంచోవటం రాదు మాట్లాడటం రాదు వాడు కూడా తెలుసు పార్టీ పెట్టచ్చి కానీ మన మేధావి తెలీదే మన యూనివర్సిటీ ఉన్న ప్రొఫెసర్కి తెలియదే మేధావికి మన ఐఏఎస్ ఆఫీసర్ తెలీదే లేబర్ కమ్మండ్ అడగండి నీకేం కావాలంటే మా తెలుగుదేశం పరిపాలించాలంట లేబర్ రెడ్డిని అడగండి నా కాంగ్రెస్ నా వైసీపీ పరిపాలించాలంటే మన టాప్ ఐపీఎస్ ఆఫీసర్ని అడగండి ఏదైనా రాజేందర్ రెడ్డి గారు కావాలని కేసీఆర్ వ్యక్తి మంచి పోస్ట్ వచ్చిందీళ్ళకి పరిపాలించాలనేటువంటి స్పృహ లేదు ఒక ఈ నేల మాది ఈ రాష్ట్రం మాది దీని పరిపాలకుడు నేను అవ్వాలి ఒక ఇది లేదండి అందుకని వేళల్లో పరిపాలించాలి నువ్వు పరిపాల నువ్వు ఓటర్ కాదు నువ్వు ఓటు బ్యాంకు కాదు నువ్వు పరిపాలకుడు అనేటువంటి స్పృహ మన జనంలో తీసుకురాగలి అలా తీసుకురాగలిగినప్పుడు మాత్రమే మనకి పని అవుతుంది తప్ప అప్పటివరకు మాలమాదిగలకి చేతి నిండా పనిస్తే అటు రాజ్యాధికారం అనే పని మీద పడతారు అది జనంలో పోవాలి ముందు జనంలో పోకుండా మనం ఉపన్యాసాలతోనూ లేకపోతే పుస్తకాలు రాయటంతోనో కాకుండా జనంలో పోతే ఒక్కడ అక్కడ తెలివి ఉంటుంది ఆ తెలివిని మనం సొంతం చేసుకోవాలి ఒక బహుజన సమాజ్లైతే ఇప్పుడు గ్రామాల్లో తిరిగేటప్పుడు కౌలు చేయని వాళ్ళతో పెద్ద సమస్య వాళ్ళ కమ్మాడు దగ్గర రెడ్డి దగ్గర కౌలు చే కౌలు చేయి తీసుకుంటాడు మన మీటింగ్ అన్నట్టు రాడు మన నీటి రమ్మంట రాడు కాబట్టి వాడితో వీళ్ళందరూ శత్రుత్వం ఉండేవాడు అప్పుడు ఒక పెద్ద ఆయన ఒక టీచర్ గారు టంగి ఆయన ఏం చదువుకోవాలి ఆయన చెప్పాడు అయ్యా కౌలు చేయలేదు మీరు ఇంట్లోకి వెళ్ళి మాట్లాడారండి వాళ్ళు బయటికి వెళ్ళబోకండి మేము ఇంట్లోకి వెళ్ళి అడిగితే అయ్యా మనం మేము బయటికి రావడం కానీ మేము చెప్పారండి అయితే అక్కడ పని చేయాలి ఎట్లా చేయాలో మన ప్రజలే మనం నిరక్షరాలు చూస్తాడు నువ్వు కాదు కదా మనం వాడికి ఉపదించడానికి ప్రయత్నం చేస్తాం ఒక కారు తయారు చేసిన తర్వాత జనవరి ఫస్ట్ మా మార్కెట్లో చూపెట్టాలంటే కారు బయటికి తీసుకొస్తామంటే బయటికి అది పైన అది తగుతుంది గడప తగుతుంది మరి ఏం చేయాలి ఒకడేమన్నాడండి కారు ముందు అనకడదాం బయట నుంచి అన్నాడు అనబడితే నేను ఊరుకోను అన్నాడు ఇంజనీర్ మరి ఎట్లా ఒక పని చేద్దాం అది ఆ పైన ఉంది కదా దాని వరకు కొట్టేసేసి తర్వాత కట్టుకున్నామండి మనాలు కట్టింది పొలగ కొట్టునన్నాడు బయటకు వచ్చేదట కోర్టులు పెట్టుబడి పెట్టున్నారే అప్పుడు అక్కడ వాచ్మెన్ చెప్పాడు సార్ టైర్లో గాలి తీయాడు సార్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ గాలి పెట్టుకోవచ్చు అది అలాంటి తెలివిని పోగు చేసుకున్నవాడే కొనగాడు అది చేసుకోవాలి నేను మా రాసిన ప్రాక్టీస్ అనే వ్యాసం నాకు తీర్పునప్పుడు తష్టం ప్రాక్టీస్ అనే ఆ మా రాసిన వ్యాసం చాలా గొప్ప వ్యాసం అది అందులో ఆయన అంటాడు నువ్వు నడిచే దారిలో సిద్ధాంతం పడాలి వెలుగుపడాలి పడతా ఉంది దారిలో నువ్వు నడవకపోతే సిద్ధాంతం వేస్ట్ అవుతుంది సిద్ధాంతానికి అనుగుణంగా నువ్వు పని చేసుకుండా పోవాలి అలా సిద్ధాంతానికి అనుగుణంగా పనిచేసే ఒక వాతావరణం ఈ తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వస్తుందనే ఒక కొండంత విశ్వాసంతో